జైనమతం భారతదేశంలోని ప్రాచీన శ్రామిక మతాలలో ఒకటి. హింస లేకుండా జీవించడం, సత్యం, ఆత్మశుద్ధి మరియు మోక్షం ప్రధాన లక్ష్యాలుగా ఉన్నాయి. జైన మత స్థాపకుడు ఒక్కరని చెప్పలేం. ఇది చాలా పురాతనంగా శ్రామణ సంప్రదాయంలో పుట్టింది. జైనులు తీర్థంకరులు మహానుభావుల ద్వారా మతాన్ని ముందుకు నడిపించుకున్నారు. మొత్తం ఇరవై నాలుగు తీర్థంకరులు ఉన్నారు అని జైన సంప్రదాయం చెబుతుంది. మొదటి తీర్థంకరుడు వృషభనాథుడు. చివరి తీర్థంకరుడు ఇరవై నాలుగో వారు వర్ధమాన మహావీరుడు. మహావీరుడు క్రీస్తుపూర్వం ఐదు వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో బీహార్ రాష్ట్రంలోని వైశాలి దగ్గర కుండ గ్రామంలో జన్మించాడు. ఆయన తండ్రి సిద్ధార్థరాజు, తల్లి త్రిశలాదేవి. ఆయన జనన సమయాన ఆయన తల్లికి పద్నాలుగు శుభ స్వప్నాలు కలిగాయని జైన గ్రంథాలు చెబుతాయి. ఇవి ఒక మహా ఆధ్యాత్మిక వ్యక్తి పుట్టబోతున్నారని సూచించాయి. ఆయనకు వర్ధమానుడు అని పేరు పెట్టారు. అంటే ఎల్లప్పుడూ అభివృద్ధి చెందేవాడు అని అర్థం. మహావీరుడు చిన్న వయసు నుంచే ధైర్యవంతుడు, కరుణామూర్తి, ధర్మనిష్ఠుడు. ముప్పై సంవత్సరాల వయసులో ఆయన తన రాజసుఖాలు, కుటుంబ బంధాలు అన్నిటిని వదిలి సన్యాసం స్వీకరించారు. పన్నెండు సంవత్సరాల పాటు అడవులలో, నదీ తీరాలలో కఠిన తపస్సు, ధ్యానం చేశారు. ఈ కాలంలో ఎన్నో కష్టాలు, పరీక్షలు ఎదురై దయ, త్యాగం అనే మార్గాన్ని విడిచిపెట్టలేదు. నలభై రెండు సంవత్సరాల వయసులో మహావీరుడు సర్వజ్ఞానం పొందారు. అప్పటి నుండి ఆయన తీర్థంకరుడు అయ్యాడు. అంటే జనులను మోక్ష మార్గం వైపు నడిపించే గురువు అయ్యారు. ఆయన ఇచ్చిన బోధనలతో అనేక మంది హింసను విడిచి సత్యం, దయ, క్షమతో జీవనం సాగించారు. మహావీరుని బోధనలు ప్రజలకు ఐదు ప్రధాన నియమాలు చెప్పారు. అహింస, ఏ ప్రాణికి హాని చేయకూడదు. సత్యం, ఎల్లప్పుడూ సత్యం మాత్రమే చెప్పాలి. అస్తేయం, దొంగతనం చేయకూడదు. బ్రహ్మచర్యం, ఇంద్రియ నియంత్రణలో ఉండాలి. అపరిగ్రహం, అవసరానికి మించిన ఆస్తి కూడబెట్టకూడదు. మహావీరుడు డెబ్బై రెండు సంవత్సరాల వయసులో క్రీస్తుపూర్వం ఐదు వందల ఇరవై ఏడు సంవత్సరంలో బీహార్లోని పావాపురి వద్ద మరణించారు. ఆయనను జైన ధర్మ స్థాపకుడిగా, అహింస ప్రథమ ప్రచారకుడిగా ఆరాధిస్తారు. జైనులు శాకాహారం కఠినంగా పాటిస్తారు. సూక్ష్మజీవులకు కూడా హాని కలిగించకూడదని కఠినమైన అహింసా సూత్రం పాటిస్తారు. సంవత్సరి, పర్యుషణ వంటి ప్రత్యేక ఉత్సవాలు జరుపుకుంటారు.
జైనమత గ్రంథాలు ప్రధానంగా ప్రాకృత భాషలో ఉన్నాయి. తర్వాత సంస్కృతం, కన్నడ, తమిళ్, తెలుగు మొదలైన భాషల్లో కూడా విస్తరించాయి. జైనమతం ప్రాచీన భారతీయ శిల్పకళ, సాహిత్యం, వాస్తు శిల్పం మీద గొప్ప ప్రభావం చూపింది. ముఖ్యంగా కర్ణాటక, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రసిద్ధ జైన ఆలయాలు ఉన్నాయి. శ్రవణ బెళగొళలో గోమటేశ్వరుడి విగ్రహం చాలా ఎత్తులో ఉంటుంది. మహావీరుడు బుద్ధుడి కాలానికి సమకాలికుడు. మహావీరుని బోధన మూలం అహింస, కరుణ, స్వీయ నియంత్రణ, సమానత్వం. జైనమతాన్ని సమగ్రంగా ప్రజలకు వివరించి ఆచరణలో పెట్టిన మహాత్ముడు.